నూట పదిహేను కొట్టాలనా? ఎంత కొట్టాలి? ఒక పది లీటర్లు కొట్టాలా? ఇది బిల్లు తీసుకున్నా. పది లీటర్లా అండి? Six three double zero eight five double four nine four nine zero. పద్నాలుగు పదివేల తొమ్మిది వందల యాభై ఆరు. పదివేల తొమ్మిది వందల యాభై ఆరు. తొమ్మిది వందల యాభై ఆరు. యాభై ఆరు. ఏం యాప్ అండి? ఫోన్పేనా? ఆగండి ఆగండి సార్, ఆగండి, మీరు ఆగండి.
డీజిల్ హార్వెస్టర్కి అందియాలి, మాకు తొందరగా ఉన్నది, తొందరగా కొట్టు తొందరగా కొట్టు హార్వెస్టర్కి అందియాలి అని చెప్పని కొట్టమంటే సరే అని చెప్పని నేను ఏదో ఆసాంలే కదా హార్వెస్టర్ యజమానులు కదా అని నమ్మిన. నమ్మి కొడితే వాళ్ళు మోసం చేసి పరారైనారు. కియో కార్ల బ్లాక్ కలర్ కార్ల ఒక కార్ వచ్చింది, డీజిల్ కొట్టాలన్నారు. ఎంత కొట్టాలండి అమౌంట్ చెప్పండి అని నేను అన్నా. అంటే అది ఫుల్ ట్యాంక్ చేయండి, ఫీడింగ్ అది ఫీడ్ చేయకుండా ఫుల్ ట్యాంక్ చేయండి, మూడు క్యాన్లు ఉన్నాయి లోపల కొట్టాలి అన్నారు. అంటే లేదు ఫీడ్ చేస్తేనే కొడతాం, ఎంతో చెప్పండి అని చెప్పంటే మీరు ఎంత చెప్తారో కానీ మొత్తం ఫీడ్ చేయండి అవి అని చెప్పిన వాళ్ళే మూడు క్యాన్లల్లో పదకొండు వేల డీజిల్ కొట్టిన. డీజిల్ కొట్టి వాళ్ళకు బిల్ షీట్ కూడా తీసి ఇచ్చిన. తీసి ఇచ్చిన తర్వాత ఫోన్పే చేస్తారా క్యాష్ ఇస్తారా అని నేను అన్నా. అంటే ఆన్లైన్ ఫోన్పే చేస్తాం, ఫోన్ నెంబర్ చెప్పండి అన్నారు. సరే అని చెప్పని నేను నా నంబర్ చెప్పిన, ఫోన్ నెంబర్ చెప్పిన. ఫోన్ నెంబర్ చెప్పగానే ఫోన్ నెంబర్ చెప్పగానే ఏదో అది చేసినట్టు క్లిక్ చేసినట్టు చేసినారు. అమౌంట్ వచ్చింది చూసుకోండి అని చెప్పానని చూపిస్తే అది ఫోన్పే కాదు గూగుల్ పే కాదు, మీరు ఏ యాప్ నుండి కొట్టారు, నాకు రాలేదు, ఆగండి ఆగండి చూసుకోవాలి ఆగండి అని చెప్పని నేను అన్నా. అంతలోనే కారు డోర్లు కథం పైకి లేపినారు. వంద స్పీడ్లో అక్కడ మొత్తం మార్కింగ్ దుమ్ములేసే అంత స్పీడ్ మీద వెళ్ళిపోయారు. ఆగండి ఆగండి అని నేను డోర్ పట్టుకొని సగం దూరం ఉరికినాక కూడా వాళ్ళు అదే స్పీడ్ మీద వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు నా నెల జీతం అంతా పోయినట్టే. ఇప్పుడు నేను ఏం చేయాలని దిక్కుదోచని పరిస్థితిలో నేనున్నా. ఇప్పుడు వచ్చాను, ముగ్గురు మనుషులు వచ్చారు. ఒక అబ్బాయి ఎర్రగా బక్కగా ఉన్నాడు, ఇంకొక అబ్బాయి కొంచెం బ్లాక్ ఉన్నాడు కానీ గడ్డం ఉన్నది, లైట్ గడ్డం ఉన్నది. ఇంకొక అతడు పూర్తి బ్లాక్ ఉన్నాడు వెనక సైడు. ఏమో అని ఇంతవరకు ఇంతవరకు వాళ్ళు వచ్చినట్టుగా నేను ఎన్నడూ గమనించలేదు.